Welcome to J Tv News. అల్వాల్ చిన్నరాయుని చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ భవన నిర్మాణాలపై హైడ్రా అధికారులు కొరడా ఝళిపించారు. గత కొన్నాళ్లుగా చెరువుకు ఆనుకొని ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న స్థలంలో అక్రమంగా భవన నిర్మాణాలు కొనసాగుతున్నాయి. అక్రమ భవన నిర్మాణాల విషయంలో స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో తెల్లవారుజామునే హైడ్రా అధికారులు అక్కడికి చేరుకుని కూల్చివేతలు చేపట్టారు. జేసీబీల సహాయంతో అక్రమంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేశారు. ఈ తరుణంలో భవన నిర్మాణదారులు, హైడ్రా అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న మూడు నిర్మాణాలకు ఇటీవలే నోటీసు సైతం జారీ చేసిన అధికారులు కూల్చివేతలు చేశారు. కూల్చివేతల సమయంలో భవన యజమానులు అడ్డుకునేందుకు ప్రయత్నించగా.